సముద్రంలో వేటకు వెళ్లి శ్రీలంకలో చిక్కుకున్న నలుగురు కాకినాడ జాలర్లను కూటమి ప్రభుత్వం క్షేమంగా వెనక్కు తీసుకొచ్చింది. ఆగస్టు 4న సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారులు దారి తప్పి శ్రీలంక జలాల్లోకి ప్రవేశించారు. దీంతో వారిని శ్రీలంక కోస్ట్ గార్డులు అదుపులోకి తీసుకుని జాఫ్నా జైలుకు తరలించారు. 52 రోజుల పాటు జైలులో ఉన్న వీరు ఈ నెల 26న విడుదలయ్యారు. కూటమి ప్రభుత్వం సహకారంతో క్షేమంగా స్వస్థలాలకు చేరుకున్నామని మత్స్యకారులు కృతజ్ఞతలు తెలిపారు. జాలర్లకు ఎమ్మెల్యే కొండబాబు, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ స్వాగతం పలికారు.
8వ నెల 2వ తారీఖు పొద్దుట 8 గంటలకు బయలుదేరాం తూతూరులో. తూతూరు నుంచి బయలుదేరిన తర్వాత రామేశ్వరం వచ్చాం. కోటు కోటి వస్తుంది అనేసి అంట్లోకి మందేమో ఇండియాదేమో అనుకున్నాం. మేము ఇలాగే మా రూట్లో మేము వెళ్ళిపోతున్నాం కదంటే మీరు 3 కిలోమీటర్స్ లోపల నుంచి వెళ్తున్నారు మా దాంట్లో. ఇక్కడ గంజా స్మగ్లింగ్ అది జరుగుతుంది. తమిళనాడు వాళ్ళంతా అదే పని, శ్రీలంక తీసుకెళ్ళిపోయారు. మమ్మల్ని మాత్రం జైల్లో మాత్రం చాలా బాగా చూసేవారు. హెడ్ ఆఫీస్ ఫిషరీస్ ఆఫీస్ తీసుకెళ్ళిపోయారు. అది తత్మయ అని ఉంటే ఈ నాయకులందరూ సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు.
3వ తారీఖున ఆయన తమిళనాడుకి బోట్ కొనుక్కుందామని వెళ్ళి 3వ తారీఖున కొనుక్కుని వచ్చేటప్పుడు 3 కిలోమీటర్స్ శ్రీలంకన్ బార్డర్లోకి వెళ్తుంతో శ్రీలంకన్ కోస్ట్ గార్డ్ వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. జైల్లో పెట్టిన తర్వాత ఇక్కడ వీనికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి చెప్పటం, అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మెసేజ్ తెలియటంతో ఫోన్లో మాట్లాడిన తర్వాత శ్రీలంకన్ కాన్సులేట్ జనరల్ సాయి మురళీ గారితో కూడా మాట్లాడే ఐఎఫ్ఎస్ ఆఫీసర్ ఆయన దాన్ని ఇలా చాలా ఇంకా ఎక్కువ రోజులు ఉండవలసిన దాన్ని ఇమీడియట్ వాయిదాకు తీసుకురావటం, బోట్ని తెప్పించడం కోసం వీళ్లతో పాటు బోట్ను కూడా తెప్పించడం కోసం కృషి చేసి కూటమి ప్రభుత్వంలోని అందరు నాయకులు పైనుంచి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ కానీ మొత్తం అందరం కృషి చేసి దీన్ని తెప్పించాం.
చాలా సంతోషం, ఆనందంగా ఉందండి ఈ రోజున. ఈరోజు ఆయన మాటల్లో చెప్పాడు, ఇప్పుడు ఇంత తొందరగా వస్తారని ఎవరు అనుకోలేదట. అంటే వేరే రాష్ట్రం వాళ్ళు చెప్పారట ఇది తొందరగా పంపించడం చేయరని. తొందరగా పంపించడానికి కారణం ఇక్కడ ఉన్నది ఏంటంటే కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు ఏంటంటే ఈ ఇండియాలోనే కాదు, పక్క రాష్ట్రాలు దేశాల్లో కూడా ఒక గుడ్ will ఉంది. అంటే మనం పంపించిన సమాచారంలో వీళ్ళు ఫిషర్ మ్యాన్ ఏటాడుకునే వాళ్ళు తప్ప వేరే వాళ్ళు కాదన్నది తేట తెలివైంది వాళ్ళకి.